స్వామి ఆలయం దర్శనమిస్తుంది. పంచదారలు ఈ ఆలయ ఆవరణలోనే మనకు కనిపిస్తాయి. ఆలయానికి దక్షిణ దిశలో ఉన్న తటాకంలో ఈ నీటి దారలన్నీ కలుస్తాయి.
ఈ దేవాలయం పంచదార్ల అన్న గ్రామం పేరు నామకరణం ఉంది. ఇక్కడ ఈ దారులు పడతాయి. నిత్యం మూడు వందల అరవై ఐదు రోజులు అలా దార కంటిన్యూగా పడుతూ ఉంటుంది. ఈ దారిలో నీళ్ళు తాగడం వల్ల ఎటువంటి వ్యాధులు అవి కానీ ప్రబలకుండా ఉంటాయని ఒక నమ్మకం. తర్వాత ఈ చుట్టుపక్కల పరిశ్రమ గ్రామాలకి మా పాల్గొన పౌర్ణ కళ్యాణం నాడు కళ్యాణం జరుగుతుంది. ఇక్కడ పుత్ర సంతానం కానీ పెళ్ళిళ్ళు కానీ ఏమైనా కూడా వచ్చి మొక్కుబడి ఇచ్చుకుని మొక్కు తీర్చుకుని వెళ్తారు. పూర్వం ధర్మ పాండవులు అరణ్యవాసం చేసినప్పుడు ధర్మరాజు గారు ఈ స్వామివారిని చూశారట. అప్పటి నుంచి ఈ స్వామివారి ద ధర్మలింగేశ్వర స్వామి అని నామకరణం వచ్చింది. అప్పటి నుంచి ఈ స్వామివారి అభివృద్ధిలో కల చేసుకుంటూ ఒక ఐదు తరాలు బట్టి మా వాళ్ళే చేస్తున్నారు.
ఇక్కడ ఆలయ సమూహంలో విశ్వేశ్వర స్వామి ఆలయం, అనేక లింగాకృతులు, దేవతామూర్తుల విగ్రహాలు, మండపాలు, పాదములు, నందీశ్వరి విగ్రహాలు, శిథిల శిల్పాలు కనిపిస్తాయి. ఇక్కడ ప్రధానమైన ధర్మలింగేశ్వరాలయం అన్ని ఆలయాల కన్నా ఎత్తులో కొండపై ఉంటుంది. యమధర్మరాజు ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించడంతో ఈ ఆలయానికి ధర్మలింగేశ్వర ఆలయంగా పేరు వచ్చినట్లు స్థల పురాణం.
మా అందరినీ మలేషియా నుంచి వచ్చున్నాము. మా అమ్మమ్మ మా తాతగారు ఊరు ఇక్కడ సింతలాగరాణం. వీళ్ళు మా మావయ్య, వాళ్ళందరూ మేనమామని తీసుకొని ఇక్కడ ఒక గుడికి వెళ్ళుకున్నాము. ఆ పంచదార గుడికి వచ్చినాము. ఆ శివాలయం.